సమంత పెళ్లి గురించి వీడియో చేయండి మేడం అని అడిగారు. ఖచ్చితంగా చేయాలనే అనిపించింది. ఎందుకంటే సోషల్ మీడియా అంతా రచ్చ రచ్చ చేసేస్తున్నారు. చాలామంది అంటున్న విషయం ఏంటంటే సమంత చాలా మంచి నిర్ణయం తీసుకుంది, పోన్లే ఇప్పటికైనా తన జీవితం సంతోషంగా సాగాలి అని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ మనం ఒక నాలుగు మంచి విషయాలు కూడా మాట్లాడుకోవాలి. చాలామంది ఒకసారి పెళ్ళి అయిన తర్వాత ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారు, చేసుకున్న వాళ్ళ వల్ల మోసపోయిన వాళ్ళు ఉన్నారు, పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలు కలవక రకరకాలుగా గొడవలు పడి విడాకులు తీసుకున్న వాళ్ళని మనం చాలామందిని చూస్తూ ఉంటాం. అయితే మన సామాన్య మనుషుల్లో ఉన్న విషయాలు ఏంటంటే బయటికి రావు. చాలా కుటుంబాల్లో ఇలాంటి తగాదాలు ఉన్నాయి, ఇలా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ విషయాలు ఎవరికి మన సోషల్ మీడియాలోకి రావు. కాకపోతే వీళ్ళు సెలబ్రిటీల మూలన మనం అందరం ప్రతి సినిమాలో వెళ్ళి హీరోలుగా హీరోయిన్స్గా చూస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మనం బాగా ఇంట్రెస్ట్గా మాట్లాడుకుంటూ ఉంటాం. నిజంగా సమంత పెళ్లి చేసుకోవడం అయితే సూపర్ అనే చెప్పాలి. ఆ అమ్మాయి మంచి నిర్ణయం తీసుకుంది, తన జీవితాన్ని ఎలా మలుచుకోవాలో తను బాగా ఆలోచించుకుంది. పోయిన వాళ్ళ కోసం బాధపడకుండా, మన జీవితంలోంచి వెళ్ళిపోయిన వాళ్ళ కోసం ఆలోచించకుండా తన లైఫ్ని తను చక్కదిద్దుకుందనే చెప్పాలి. చాలామంది అంటున్న మాట ఏంటంటే ఈషా టెంపుల్లో ఎందుకు పెళ్లి చేసుకుంది, పైగా ఇప్పుడు మూడాలు ఉన్నాయి, మనం తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా ఇప్పుడు మంచి రోజులు లేవని చెప్తున్నాం, మరి మంచి రోజులు కానప్పుడు పెళ్లి చేసుకుంది, మరి ఈ ముహూర్తం వల్ల ఈ జంట కూడా విడిపోతారేమో, వీళ్ళిద్దరి మధ్య కూడా గొడవలు వస్తాయేమో, మూడంలో పెళ్లి చేసుకోవడం ఏంటని ఇలా రకరకాల కామెంట్లు చేస్తున్నారు. చూడండి, మంచి మనసుతో చేసుకుంది, మంచి నిర్ణయంతో చేసుకుంది కాబట్టి ఎప్పుడు ఆ జంట సంతోషంగానే ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ మూడం అనేది మంచి రోజులు కాకపోవడం అనేది మన తెలుగు రాష్ట్రాల్లో మనం పట్టించుకుంటాం, కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ నార్త్ ఇండియన్ సైడ్ కానీ అటు సైడ్ చూస్తే కనుక ఈ మూడాలు ఇలాంటివి ఏం పట్టించుకోరు. వాళ్ళు మంచి రోజులుగానే భావించి చక్కగా పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలాగే మనం అమావాస్య అంటే అసలు మనం ఏ పని చేయు, అమావాస్య అంటే మంచిది కాదని మాట్లాడతాం. కానీ తమిళనాడు వాళ్ళైతే అమావాస్యని మంచి రోజుగా భావించే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎవరి సాంప్రదాయాల ప్రకారం వాళ్ళు ఆ నిర్ణయాలు తీసుకుంటారు, దాన్ని మనం తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే అంటే సమంత ఉండేది మరి వేరే స్టేట్లో కాబట్టి వాళ్ళకి వాళ్ళకి ఈ మూడాలు ఇలాంటివి పట్టింపులు లేవేమో, అందుకనే చేసుకుంది. అలాగే సమంత గతంలో సద్గురుజీ తోటి ఇంటర్వ్యూలు కూడా చేసింది, మనం అందరం చూసాం. అంటే తను ఒక మెడిటేషన్గా ఈషా ఫౌండేషన్, ఈషా గురువు గారి దగ్గరికి వెళ్ళడం, అక్కడ మెడిటేషన్ అవి చేయడం, అక్కడ చక్కగా తన ప్రశాంత జీవితాన్ని గడపడం, ఇలాంటివన్నీ కూడా మనం చూసాం. అందువల్లే తను అక్కడ పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకుంది. పంచభూతాల సాక్షిగా గురువుగారు ఆశీర్వాదంతో ఈషా టెంపుల్ సాంప్రదాయ ప్రకారం తను పెళ్లి చేసుకుంది కాబట్టి దీన్ని కూడా మనం ఏమీ తప్పు పట్టడానికి లేదు. తను ఆ గురువుగారిని నమ్మింది, ఆ భగవంతుడిని నమ్మింది కాబట్టి తను తన ఇష్ట ప్రకారం తను చేసుకుంది. ఇప్పుడు చూడండి, కొంతమంది ఆర్య సమాజంలో పెళ్లి చేసుకుంటారు, రిజిస్టర్ ఆఫీసుల్లో పెళ్లి చేసుకుంటారు. అలాగే ఈషా ఫౌండేషన్ పద్ధతి ప్రకారం వాళ్ళ సాంప్రదాయ ప్రకారం తన పద్ధతిలో తను కూడా ఆ గురువు గారి దగ్గర పెళ్లి చేసుకుందని మనం అనుకోవాలి. దీన్ని పెద్దగా తప్పు పట్టడానికి ఏమీ లేదు. ముహూర్తాలు లేకపోవడం, మూఢమవడం వల్ల వాళ్ళ జీవితాలు ఏవో నాశనం అయిపోతాయని ఇలాంటి అపశకునం మాటలు మనమైతే మాట్లాడకూడదు. నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఇలాగే సోషల్ మీడియా అంతా కూడా దద్దరిల్లిపోయింది. అగో సమంతాన్ని మోసం చేశాడు, సమంతాకి అన్యాయం చేశాడు, వీడు రెండో పెళ్లి చేసుకున్నాడని ఆ అబ్బాయిని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందనేది ఈ రోజుకి మనకి ఏమీ తెలియదు. తను పెళ్లి చేసుకున్నా కూడా సమంత మనసులో కొంచెం ఎంతైనా ఫీలింగ్ అనేది ఉంటుంది. తను ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్నప్పుడు ఆ బంధం మన దగ్గర నుంచి దూరం అయిపోతుంది అని అంటే కొంచెం ఆటోమేటిక్గా వాళ్ళు మానసికంగా కొంచెం బాధపడతారు. తన జీవితం సెట్ అయింది, ఇంకా ఆ అబ్బాయి చాలా సంతోషంగా ఉన్నాడు రెండో పెళ్లి చేసుకుని కూడా. అలాగే తిన టైం వచ్చింది, ఇప్పుడు తినకు కూడా సినిమా ఫీల్డ్ వాళ్ళు దొరకాలి, తిన్న అర్థం చేసుకునే వాళ్ళు దొరకాలి. పాపం ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని పాపం ఇబ్బందులు పడిందేమో, తన తన మనసులో ఏముందనేది మనకు తెలియదు కదా. తనకి సరైన జోడీ కోసం ఇన్ని రోజులు ఎదురు చూసింది, తనకు కూడా సరైన జోడీ దొరికేసరికి ఈ సమయం పట్టింది. తను కూడా రెండో పెళ్ళి అతన్నే చేసుకుంది. ఆ అబ్బాయి కూడా పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. తను కూడా భార్యతోటి విడాకులు తీసుకున్నాడు, ఈ అమ్మాయి కూడా భర్తతో విడాకులు తీసుకుంది. ఇందులో తప్పే ఉందండి, చక్కగా పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో మనం ఎన్ని చూడట్లేదండి, కోర్టుల్లో భర్తల మీద భార్యల మీద కేసులు వేస్తున్నారు. అవి విడాకులు రాకుండానే ఆ కోర్టుల చుట్టూ కేసుల చుట్టూ ఓ పక్కన తిరుగుతూనే శుభ్రంగా వీళ్ళు అన్యోన్యంగా జీవనాన్ని సాగిస్తూ సోషల్ మీడియాలో మేమే మొగుడు పెళ్ళాలం అని అంటూ గొప్పలు చెప్పుకుంటూ, మేము సాంప్రదాయ పద్ధతమైన జంటలం అని అంటూ మాలాగా మీరందరూ కూడా చేయండి అని మనం సోషల్ మీడియాలో ఎంతమందిని చూడట్లేదు చెప్పండి. ఎదిగిన ఆడపిల్లలను పెట్టుకుని కూడా విడాకులు తీసుకోకుండా సంసారాలు చేస్తూ మొగుడు పెళ్ళాలమని వ్రతాలు నోవులు చేసుకుంటూ అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. అవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా. వాళ్ళకంటే హీనమైన పని అయితే సమంత చేయలేదు. నిజంగా సమంత చాలా మంచి పని చేసింది. వాళ్ళతోని వీళ్ళతోని కనెక్షన్లు పెట్టుకుని మళ్ళీ వాళ్ళతో సహజీవనాలు చేసి అలా టైంపాస్ చేసి ఇవేమీ తనేమీ చేయలేదు కదా. చక్కగా సాంప్రదాయబద్ధంగా భగవంతుని సాక్షిగా చక్కగా పెళ్లి చేసుకుంది. ఆ అమ్మాయిని చూసి చాలామంది నేర్చుకోవాలి. వయసులో చిన్న అమ్మాయి అయినా సరే చూడండి చక్కగా మంచి పని చేసిందనే చెప్పాలి. చూడండి ఈ అమ్మాయికి జీవితంలో చాలా భవిష్యత్తు ఉంది. ఏ సినిమాల ద్వారాగా పాపం ఎంతో కొంత సంపాదించుకుంది. మరి తోడనేది ఉండాలి కదా ఖచ్చితంగా. ఎంత డబ్బు సంపాదించినా నా అయ్యో నాకంటూ ఎవరూ లేరే, నన్ను ప్రేమగా దగ్గర తీసుకుని మాట్లాడేవాళ్ళు లేరు, నాకు పిల్లలు లేరు, ఏంటి భవిష్యత్తు, అమ్మా నాన్న మనతోటి ఎంతకాలం ఉంటారు, ఇలాంటివన్నీ కూడా చక్కగా ఆలోచించుకోవాలి. చాలామంది ఎందుకు పెళ్లి చేసుకున్నామని అని అంటారు, కానీ మరి సంపాదించిందంతా ఎవరు తినాలి చెప్పండి. మనం ఎంత సంపాదించినా మనం వెనకాల భార్య పిల్లలు ఇలా ఎవరూ లేరనుకోండి, మన ఆస్తుల మీద కన్నేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇది ఎప్పుడు పోతుందా మనం లాగేద్దామని చూసేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి చక్కగా ఎవరైనా సరే మీకు చేసుకోవాలని మనసులో అనిపించినప్పుడు, మంచి తోడు దొరికినప్పుడు, అది మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే, చక్కగా మీరు ఒంటరిగా ఉంటే కనుక పెళ్లి చేసుకోండి. అది ఎవ్వరూ తప్పు పెట్టే విషయం కాదు. జీవితానికి ఖచ్చితంగా తోడు అనేది అవసరం. జీవితంలో మనం లేవలేని పరిస్థితి రావచ్చు. అలాంటప్పుడు ఎంతమంది మన చుట్టూ పనివాళ్ళు ఉన్నా, ఎన్ని కోట్ల డబ్బు మన దగ్గర ఉన్నా కూడా ఏంటో ఒక ఒంటరితనం అనేది ఆ ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. సమంత పెళ్లి చేసుకోవడం అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ మంచి పని చేసిందనే చెప్తాను. అలాగే ఎవరూ తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అలాగే ఆ అమ్మాయి గురించి ఇప్పుడు పెళ్లి చేసుకుందా అప్పుడు పెళ్లి చేసుకుందా అని చెప్పేసి కామెంట్లు చేయాల్సిన అవసరం లేదు. రెండో పెళ్లి కాబట్టి తను చాలా సింపుల్గా చేసుకుంది, హడావిడిగా ఏమీ చేసుకోలేదు. ఆర్భాటంగా చుట్టాలందరినీ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి మాత్రం తను చేసుకుని గొప్పగా ఏమీ చెప్పుకోలేదు. నిజంగా తను పిలవాలంటే సినిమా వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. తన అభిమానులే కావచ్చు, తన తోటి ఫ్రెండ్స్ కానీ ఎంతమంది ఉంటారు. కానీ ఎవరినైనా పిలిచిందా? సింపుల్గా వెళ్ళి పెళ్లి చేసుకుంది. నిజంగా మంచి పని అనే చెప్తాను నేను. ఆర్భాటం ఎక్కడా చూపించుకోలేదు, నా దగ్గర ఎంత ఉంది అంత ఉందని. ఈ సమంత పెళ్లి వల్ల మనం నాలుగు మంచి విషయాలే తెలుసుకోవాలి కానీ ఎప్పుడు కూడా చెడుగా కామెంట్ చేయకూడదు. ఇలాంటి వాళ్ళని చూసి ఆ రెచ్చిపోయి ఏ జంటలు ఉన్నారు చూసారా, విడాకులు ఇవ్వకుండా సోషల్ మీడియాలో ఓ హల్చల్ చేస్తుంటారు చూసారా, అలాంటి వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. చిన్న అమ్మాయి చక్కగా పద్ధతిగా పెళ్లి చేసుకుంది, మనమేంటి గాడిదల్లాగా ఇంతంత వయసు వచ్చి విడాకులు ఇవ్వకుండా మనం సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నాము అని చెప్పేసి అలాంటి వాళ్ళు తెలుసుకోవాలన్నమాట. అలాగే సినిమా వాళ్ళు కూడా చాలామంది రెండో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కొంచెం వయసు పెరిగినా సరే సింగర్ సునీత చేసుకుంది, దిల్ రాజు గారు చేసుకున్నారు భార్య చనిపోయిందని. అలాగే ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు మనలో రెండో పెళ్లి చేసుకున్న వాళ్ళు కనబడుతూనే ఉంటారు. మరి వాళ్ళందరూ కూడా హ్యాపీగానే ఉన్నారు కదండి. కాబట్టి ఒక పెళ్లి చేసుకోగానే అది ఫెయిల్ అయిందని అంటే అక్కడితోటి జీవితం అయిపోయింది, ఇంకా నాకు ఇంకా జీవితంలో పెళ్ళొద్దు, అనవసరం ఎందుకు అని అని ఇలా ఎవరు కూడా మనసుని బాధ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా చాలా వయసు ఉంది, భవిష్యత్తు ఉంది కాబట్టి జీవితంలో ఖచ్చితంగా తోడనేది ఉండాలి. ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా సరే మన సొంత మనిషికి నా మనిషి అని అనేవాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పుకుని మనం జీవితంలో హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడు మన చుట్టూ ఎంతమంది ఉన్నా అది కొంతకాలం వరకే మనతో ఉంటారు. కొన్ని రోజులు అయిన తర్వాత ఎవరి సంసారాలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. మన వాళ్ళని అనుకున్న వాళ్ళు కూడా మనతోటి ఎప్పుడూ కలిసి ఉండరు. తోడబుట్టిన వాళ్ళు అయితే అసలు అంతకన్నా ఉండరు. కాబట్టి ఎవరైనా సరే నా అన్నయ్య ఉన్నారు, నా తమ్ముడు ఉన్నారు, నా చెల్లి ఉంది, మా అమ్మ ఉంది, మా నాన్న ఉన్నారని ఇలా ఆశలు పెట్టుకుని పెళ్లి చేసుకోకుండా ఉన్నారు అని అంటే కొన్ని రోజుల తర్వాత అసలైన బాధలు ఏంటనేవి అప్పుడు అనుభవించాల్సిన పరిస్థితి. ఎవరైనా సరే ఇలా రెండో పెళ్లి చేసుకున్నారని అంటే వయసుతో సంబంధం లేకుండా వాళ్ళని విమర్శించకుండా పోన్లే మంచి పని చేశారు, వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయో, జీవితానికి తోడు ఉండాలి, రేపొద్దున లేవలేకపోతే అన్నం పెట్టేవాళ్ళు ఉండాలి, ఆ రకంగా మనం ఆలోచించాలి. కానీ ఎప్పుడు కూడా అలాంటి వాళ్ళని తప్పు పట్టకూడదు. కొత్త జంట నిండు నూరేళ్ళు చల్లగా చక్కగా ఆయుర ఆరోగ్యాలతోటి ఆనందంగా గడపాలని మనమందరం కూడా దీవిద్దాం.